జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల సందర్శనలో నలభై ఐదవ దివ్యదేశమైన తిరుతంగల్ నింద్రనారాయణ పెరుమాళ్ దివ్యదేశం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో నలభై ఐదవ దివ్యదేశమైన తిరుతంగల్ దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో శివకాశి పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో, శ్రీవెల్లిపుత్తూరుకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న గ్రనైట్ కొండ మీద కలదు. ఈ ఆలయంనకు రాజగోపురం ఉండదు. ఈ ఆలయంను మూడు అంతస్తులుగా నిర్మించబడి ఉంటుంది. మూడో అంతస్తులో గర్భగుడిలో శ్రీ మహావిష్ణువు నింద్రనారాయణ పెరుమాళ్ళుగా తూర్పు ముఖంగా నిలుచుని ఉన్న భంగిమలో దర్శనమిస్తారు. స్వామివారితో కలిపి గర్భాలయంలో పదకొండు మంది దేవతల విగ్రహాలు ఉండడం ఈ ఆలయంలో విశేషం. నింద్రనారాయణ పెరుమాళ్ పక్కన శ్రీదేవి, భూదేవి, నీలాదేవి అమ్మవార్ల విగ్రహాలు, భృగు మహర్షి, మార్కండేయ మహర్షి, గరుడు, శ్రీకృష్ణుడు, రుక్మిణి, సత్యభామ, జాంబవతి, ఉష, అనిరుద్ధుల విగ్రహాలు కూడా ఉంటాయి. రెండో అంతస్తులో లక్ష్మీ అమ్మవారు అన్ననాయకి తాయారుగా నిలుచుని ఉన్న భంగిమలో దర్శనమిస్తుంది. ఈ క్షేత్రంలో మాత్రమే అమ్మవారు నిలుచుని ఉన్న భంగిమలో దర్శనమిస్తుంది. మొదటి అంతస్తులో గరుడ ఆళ్వార్ సన్నిధి, ఆదిశేషుల సన్నిధి, రంగనాథ సన్నిధి ఉంటాయి. అంతేకాకుండా ఈ ఆలయం పక్కన శివాలయం ఇదే కొండ మీద ఉండడం ఇంకొక విశేషం. ఈ క్షేత్రంలో పాపనాశన తీర్థం, భాస్కర తీర్థం, పద్మతీర్థం అని పుష్కరణలు కలవు. ఇక్కడ విమానం దేవచంద్ర విమానం. తిరుమంగై ఆళ్వార్లు, పూదత్త ఆళ్వార్లు ఇక్కడ మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వము శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు స్వామివారి భార్యలు అయిన లక్ష్మీదేవి, భూదేవి ఎవరికి వారే తనకు తామే గొప్ప అని వాదించుకున్నారు. లక్ష్మీదేవి తానే గొప్ప అని శ్రీ మహావిష్ణువుని అందరూ లక్ష్మీపతి అని పిలుస్తారు కాబట్టి తానే గొప్ప అని చెప్పగా, భూదేవి తనే సమస్త జగత్తుకు ఆధారమని, అంతేకాకుండా తన కోసం శ్రీ మహావిష్ణువు వరాహ రూపంను కూడా ధరించాడని చెప్పింది. అది విన్న లక్ష్మీదేవి ఆగ్రహంతో భూలోకంలోకి వచ్చి ఈ ప్రదేశంలో చాలా కాలం పాటు తపస్సు చేసింది. శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొన్న తర్వాత లక్ష్మీదేవి కనబడకపోవడంతో భూలోకానికి ఈ ప్ర భూలోకంలో ఈ ప్రదేశానికి వచ్చి లక్ష్మీదేవి ఎదుట ప్రత్యక్షమయ్యను. స్వామివారిని చూసి లక్ష్మీదేవి ఎంతో సంతోషించింది. శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని చూసిన మహర్షులు ఇక్కడ అర్చామూర్తిగా ఉండమని కోరగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి మహర్షుల కోరిక మీదట ఇక్కడ వెలిసారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆ తరువాత కాలంలో శ్రీకృష్ణుడు మనవడు అయిన అనిరుద్ధుడు బాణాసురుడి కుమార్తె అయిన ఉషాదేవిని కూడా ఇక్కడే ఉషాదేవిని ఇక్కడే వివాహం చేసుకున్నాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన తంగల్ దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.